హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడే మంచి సైజులో ఉన్న నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి లొకేషన్ వచ్చేసి సి బెలగల్ మండలం, తిమ్మదొడ్డి గ్రామం, కర్నూలు జిల్లా. వీటి రేట్ విషయానికి వస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదంటున్నారు రైతు, మాట్లాడితే తగ్గుతా అని చెప్తున్నాడు. పని పక్క గ్యారంటీ ఇస్తా అంటున్నారు రైతు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, కాల్ చేసి మాట్లాడండి.